ఒకసారి ఈ కంటెంట్ చూడండి. చాడా శాస్త్రి గారు అందిస్తూ ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య మన్మోహన్ సారథ్యంలో పక్కా సెక్యులర్ ప్రభుత్వం ఉండేది. ఎస్ఆర్నో ఎస్ఆర్నో కామెంట్ చేయండి. దానిలో మళ్ళీ పక్కా ఎర్ర భావజాలం మరియు మైనారిటీ భావజాలం, హిందూ ద్వేషం గల ఒక గుంపుని సోనియా గాంధీ ఆధ్వర్యంలో తయారు చేసి దానికి నేషనల్ అడ్వైజరీ కమిటీ లేదా ఎన్ఏసి అని పేరు పెట్టి ఆ ముఠాలో Aruna Roy, Harsha Mander, Brazilian evangelist John Drèze, Sam Pitroda, All India Christian Council president John Dayal వంటి వారిని నియమించారు. నేషనల్ అడ్వైజరీ కమిటీలో ఎంతమంది ఉన్నారు చూడండి వీళ్ళంతా గుంపు. ప్రధాని మరియు మంత్రిమండలి ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఏ చట్టాలు చేయాలి అనేది ఈ ముఠా శాసించేది నేషనల్ అడ్వైజరీ కమిటీ. అంటే ఆ పది సంవత్సరాలు పూర్తిగా అసలు సిసలైన హిందూ ద్వేష సెక్యులర్ ప్రభుత్వం ఉండేది. సెక్యులరిజం రెండు రకాలు, హిందూ ద్వేష సెక్యులరిజం, అన్ని మతాలను కలిపి చూసేటటువంటి ఒక సహజ సిద్ధమైనటువంటి హిందూ భావజాలంతో కూడుకున్న secularism. We are ready to take that secularism, second one. కానీ ఫస్ట్ వన్ అనేది మమ్మల్నే మింగేసేలా ఉంది అని చాలామంది హిందువులు బాధపడేది. అంటే ఆ పది సంవత్సరాలు పూర్తిగా అసలు సిసలైన హిందూ ద్వేష సెక్యులర్ ప్రభుత్వం ఉండేది. మరి అటువంటి సెక్యులర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇస్లాంకి ప్రమాదం లేదు, అలాగే దేశంలో ముస్లింలకు ప్రమాదం లేదు. ఆ పరిస్థితుల్లో పాక్ వంటి ఇస్లామిక్ దేశం ఏం చేయాలి? భారత్లో తన దేశ ఇస్లామిక్ ఉగ్రవాదులచే దాడులు జరగకుండా చూడాలి. కానీ జరిగింది ఏమిటి? ఈ ఉదార సెక్యులర్ ప్రభుత్వాన్ని ఒక చవట ప్రభుత్వంగా తీసుకుని భారత్లో ఇస్లామిక్ ఉగ్రవాద దాడులతో భారత్లో గల అన్ని పెద్ద నగరాలను గడగడలాడించి వేలాది మంది చావుకు, గాయాలకు కారణమైంది. రెండు వేల ఎనిమిదిలో ట్వంటీ సిక్స్ బై ఎలెవెన్ దాడుల్లో మన దేశ ఆర్థిక వెన్నెముక అయినటువంటి ముంబైని లక్ష్యంగా చేసుకొని ఉగ్రవాదులు దాడి చేసి వందల మంది ప్రాణాలు తీశారు. దేశం నడిబొడ్డున దేశ ఆర్థిక రాజధాని మీద దాడి అంటే ఇది మన దేశం మీద ప్రత్యక్ష యుద్ధమే. మనం ప్రతీకార దాడులు చేద్దాం అని అప్పటి ఆర్మీ చీఫ్ మన్మోహన్ని అడిగితే అనుమతి ఇవ్వలేదు. ఆ రోజే పాక్ మీద భీకర దాడులు చేసి ఉంటే ప్రపంచమంతా మన వెనుక నిలిచి ఉండేది. పాక్కి శాశ్వతంగా బుద్ధి వచ్చేట్లుగా చేసి ఉండేవారం. ఒక బంగారు అవకాశం వదిలేశాం. అందుకే రెండు వేల ఎనిమిది తరువాత కూడా రెండు వేల పద్నాలుగు వరకు పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత్లో వారికి నచ్చిన నగరంలో నచ్చిన సమయంలో దాడులు చేసి భారీ ప్రాణ ఆస్తి నష్టాన్ని కలుగజేశారు. అయినా ఏనాడు పాక్ మీద దాడి చేయమని మనం ప్రభుత్వంపై ఒత్తిడి తేలేదు. అయితే మన సామాన్య జనాలకు జ్ఞాపక శక్తి తక్కువ, ఆ దాడులన్నీ మర్చిపోయాం. రెండు వేల పద్నాలుగు తర్వాత దేశం నడిబొడ్డు నగరాల్లో ఎక్కడా పెద్దగా బాంబు దాడులు జరిగి ప్రాణ నష్టం జరగలేదు. కానీ మొన్న కశ్మీర్లో యాత్రికుల మీద దాడి తర్వాత ప్రభుత్వం ఏం చేయడం లేదు అని మాత్రం ప్రశ్నిస్తూ ఉంటాం.
ఒకసారి మీ అందరికీ గుర్తు చేయడానికి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దేశం నడిబొడ్డు నగరాల్లో సామాన్య ప్రజలు ఎలా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతికారో మళ్ళీ మనం గుర్తు చేసుకోవడానికి వీలుగా ఇక్కడ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశంలో జరిగిన ముఖ్యమైన ఉగ్రవాద దాడుల గురించి సంక్షిప్త జాబితా గురించి ఇక్కడ చూద్దాం. పదిహేను ఆగస్టు రెండు వేల నాలుగు ధేమాజీ, అస్సాం కళాశాల పరేడ్లో బాంబు, పద్దెనిమిది మంది మరణం, నలభై మందికి గాయాలు. అక్టోబర్ రెండు రెండు వేల నాలుగు డిమాపూర్, నాగాలాండ్ రైల్వే స్టేషన్ మరియు మార్కెట్లో రెండు బాంబు దాడులు, ముప్పై మంది మరణం, వంద మందికి పైగా గాయాలు. ఎన్ఎస్సిఎన్ హిజ్బుల్లా ముజాహిదీన్ కారణం. ఇరవై తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఐదు ఢిల్లీ మార్కెట్లలో అంటే పహర్గంజ్, సరోజినీ నగర్ మరియు బస్సులో మూడు చోట్ల బాంబులు, అరవై మూడు మంది మరణం, రెండు వందల పది మంది గాయాలు చేసింది. ఎవరు చేశారు? ఇస్లామిక్ రెవల్యూషనరీ ఫ్రంట్ అంట. ఇక ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఐదు బెంగళూరు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో కాల్పులు, ఒకరు మరణం, నాలుగు మంది గాయాలు. లష్కరే తోయిబా దీనికి పాత్ర వహించింది. ఇక రెండు వేల ఆరు మార్చి ఏడు వారణాసి, ఉత్తరప్రదేశ్ ఆలయం మరియు రైల్వే స్టేషన్లో రెండు బాంబులు, ఇరవై ఒకటి మంది చనిపోయారు, అరవై మందికి పైగా గాయాలు. రెండు వేల ఆరు జూలై పదకొండు ముంబై లోకల్ రైళ్లలో ఏడు బాంబు దాడులు, రెండు వందల తొమ్మిది మంది చనిపోయారు, ఏడు వందల మందికి పైగా గాయాలయ్యాయి. LET మరియు Students Islamic Movement of India సంబంధం కలిగి ఉంది, సిమి. రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై ఐదు హైదరాబాద్ లుంబిని పార్కు మరియు గూగుల్ చాట్లో రెండు బాంబులు, నలభై రెండు మంది మరణం, అరవై ప్లస్ మంది గాయాలు. హర్కత్ ఉల్ జిహాద్ అల్ ఇస్లామీ మరియు LET అని అనుమానం దీని వెనుక ఉన్నది. రెండు వేల ఎనిమిది పదమూడు మే జైపూర్, రాజస్థాన్ మార్కెట్లలో తొమ్మిది చోట్ల బాంబు దాడులు, అరవై మూడు మంది మరణం, రెండు వందలకు పైగా గాయాలు. హుజీ, LET మరియు సిమీల సంబంధం దీంట్లో ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే రెండు వేల ఎనిమిది జూలై ఇరవై ఆరు, రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ పదమూడు అహ్మదాబాదు, గుజరాత్, ఢిల్లీ మార్కెట్లలో ఐదు చోట్ల. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున ముంబై ముంబై హోటళ్ళు, రైల్వే స్టేషను మరియు ఇతర స్థలాలపై ఎంతెంతమంది చనిపోతున్నారో చూడండి. పదమూడు ఫిబ్రవరి రెండు వేల పది, ఏడు డిసెంబర్ రెండు వేల పది, రెండు వేల పదకొండు జూలై పదమూడు, రెండు వేల పదకొండు సెప్టెంబర్ ఏడు, రెండు వేల పన్నెండు ఆగస్టు ఇరవై ఐదు, రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటి, రెండు వేల పదమూడు ఏప్రిల్ పదిహేడు, రెండు వేల పదమూడు జూలై ఏడు. చదవడానికి అలుపొస్తోంది. రెండు వేల పదమూడు అక్టోబర్ ఇరవై ఏడు, మే ఒకటి రెండు వేల పదమూడు పద్నాలుగు అనుకుంటా చెన్నై ట్రైన్ బ్లాస్ట్, ఒక మహిళ మృతి. ఇలా మొత్తం మరణించిన వారు సుమారుగా ఏడు వందల యాభై, మొత్తం గాయపడిన వారు సుమారుగా రెండు వేల రెండు వందల యాభై. నగరాలు, కొన్ని నగరాలు అంటే ఢిల్లీ, ముంబై, వారణాసి, బెంగళూరు, హైదరాబాద్ వంటి చోట్ల ఆ పది సంవత్సరాల్లో ఒకటికి మించి ఎక్కువ దాడులు జరిగాయి. ఇవ్వండి: ఢిల్లీ, ముంబై, బెంగళూరు, వారణాసి, అహ్మదాబాద్, హైదరాబాద్, జైపూర్, పూణే, పాట్నా, గయా, చెన్నై.
ఇవే కాకుండా ఒక్క జమ్మూ కాశ్మీర్లో చూసుకుంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య మన్మోహన్ పాలనలో ఏడు వేల రెండు వందల పదిహేడు సంఘటనలు జరిగి రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది పౌరులు, భద్రతా దళాలు చనిపోయారు. ఎన్ని వేల మంది గాయపడ్డారో లెక్కలేదు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మోదీ పాలనలో రెండు వేల రెండు వందల నలభై రెండు సంఘటనలు జరిగి తొమ్మిది వందల పదిహేను మంది పౌరులు మరియు భద్రతా సిబ్బంది చనిపోయారు. అంటే సుమారుగా డెబ్బై శాతం బాంబు దాడులు, దానికి చెందిన మరణాలు తగ్గాయి. అయినా కూడా మోదీ మొహం నచ్చలేదు. మేం మా బంధువులు, స్నేహితులు దేశంలో నడిబొడ్డున ఉన్న నగరాల్లో ఉగ్రవాదుల బాంబు దాడుల్లో చావడానికి కూడా సిద్ధపడతాం, కానీ మోదీ బెటర్ పాలకుడంటే చచ్చిన ఒప్పుకోం అనేలాగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. చాలా దారుణాతి దారుణంగా ఉగ్రవాదులు దాడు చేస్తే మనం ప్రతిదాడి చేద్దామా అని ఆర్మీ ఆఫీసర్స్ అడిగితే వద్దు అని చెప్పడం. ఇక్కడ నలుగురు ఉగ్రవాదులు ఉన్నారు, can I attack can I attack them can I attack them hold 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 అని చెప్పడం. పొరపాటున ట్రిగర్ నొక్కేసి బుల్లెట్ మిస్ అయితే దాన్ని లెక్క చెప్పే వరకు చుక్కలు చూపించడం జవాన్స్కి. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ లేవు, మంచి హెల్మెట్స్ లేవు, కఠినమైన పరిస్థితుల్లో ఎలా మెలగాలి దానికి సంబంధించిన ఏర్పాట్లు లేవు. ఇవేవీ లేకుండా భారతదేశాన్ని ఏలేశారు. ఇన్నిన్ని ఘటనలు, ఇవన్నీ నిజము కావు అని ఎవరన్నా ప్రూవ్ చేయండి దమ్ముంటే. వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఆ ప్రధాని మోదీ ఏం చేస్తున్నాడు, లోపలికి దొంగలు చొరబడతా ఉంటే అని చెప్పేసి సన్నాసులు మాట్లాడుతూ ఉంటారు. ఏం చేస్తూ ఉంటారు మరి? ఇలాంటి వాళ్ళు ఉంటే ఏం చేస్తారు? ఇక్కడ మనం చూడాల్సింది, ఏ దేశమైనా సరే సంకట పరిస్థితుల్ని ఉగ్రవాదం రూపంలోనో ఇతరత్ర దాడుల రూపంలోనో ఎదుర్కోవాల్సిందే. ఆ గణనీయంగా తగ్గిన శాతాన్ని చూడాలి కదా, ఇంకా ఇంకా తగ్గాలని తపన పడాలి కదా, దానికి మనం సహకరించాలి కదా. అలా కాకుండా చేస్తున్న మనిషిని కూడా పదే పదే అండం, దేశం కోసం తప్పిస్తున్న వ్యక్తిని ఏమొస్తుంది ఆయనకి? పెళ్ళామా, పిల్లల, ఏమైనా గడించుకొని వెనకేసుకోవాలా, ఆస్తులు పాస్తులు కూడబెట్టుకున్నాడా, ఏం కుంభకోణాలు చేశాడు, ఏం అన్యాయం చేసేసాడు మోదీ? చాలా దారుణం. విమర్శ చేయండి, నచ్చలేదు కొన్ని విధానాలు, కొన్ని పద్ధతులు నచ్చలేదు, కొన్ని ట్యాక్సేషన్స్ నచ్చలేదు, అది వేరండి, అలా అనడం వేరు. ఆయన ఏదో ఈ దేశానికి ద్రోహం చేసేస్తున్నట్లు. ఏం చేసేస్తున్నాడు ద్రోహం? Just because he is a Hindu, that's it. ఆయన మేము ఎలా చేయం, ఆయనలో ఫ్యాసిస్ట్, ఆయనలో నాజీ సానుభూతి పరుడు, హిట్లర్ ఆయన. ఇట్లా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం? పైగా భద్రతా బలగాలు నేడు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి, ఎవరు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు? భారత ప్రధాని ఫ్రీ హ్యాండ్ ఇవ్వకపోతే అవుద్దా ఈ పని? మోదీ ఎందుకు క్రెడిట్ తీసుకుంటున్నారు అంటే, మరి దాడి ఘటన జరిగినప్పుడు బ్లేమ్ చేశారుగా, అది తీసుకున్నారు, ఇది తీసుకుంటారు ఘటనకు ప్రతీకారం తీర్చుకున్నప్పుడు కూడా. ఈ ఘటనని మోదీ చేయించుకున్నారా భారత్ మీద? ఎవరైనా అలా చేస్తారా? మరి ఇదే నిజమని మీ వాదన నిజమైతే, మరి గతంలో జరిగిన దాడులన్నీ కూడా ఆయా మన్మోహన్ సింగ్ లేకపోతే ఆ రాహుల్ గాంధీ, ఆ సోనియా గాంధీ చేయించుకున్నారా? మాట్లాడితే మీనింగ్ ఉండాలి. ఈ కథనం పైన మీ కామెంట్ కావాలి. జై హింద్, జై భారత్.